Hello dear gentle friends, welcome to Allrounder Info. This is Gananath Shankar. నేను ఈ వీడియో చేస్తున్నది ఒక వ్యక్తిని కించపరచాలనో లేకపోతే ఒక మీడియా, ఒక న్యూస్ సంస్థని వేలెత్తి చూపించాలనే ఉద్దేశం కాదండి. ఈ వీడియోను చేస్తున్నది కేవలం మెరుగైన సమాజం కోసం, మెరుగైన సమాజం కోసం. ఈ ట్యాగ్లైన్ని ఎక్కడో విన్నట్టుంది కదా, అఫ్ కోర్స్ అండి, డౌటే లేదు. టీవీ నైన్ మెరుగైన సమాజం కోసం అనే ట్యాగ్ లైన్తో టూ థౌజండ్స్లో ఒక రెవల్యూషనరీ స్టార్ట్, ఒక ఎంట్రీ ఇచ్చిందని చెప్పుకోవాలి మన న్యూస్ ఛానల్స్లో. అసలు టూ థౌజండ్స్లో యువత కానివ్వండి, ఇంకొంతమంది కానివ్వండి, చాలా వరకు సినిమాలను చూసుకుంటూ, అసలు సాంగ్స్ని, మ్యూజిక్ ఛానల్స్ని చూసుకుంటూ, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ని చూసుకుంటూ ఉన్న రోజుల్లో, అరే ఇది కాదురా విషయం, అసలు వేరే విషయం ఉంది, న్యూస్ అనేది ఒక పెద్ద ప్రపంచం, అసలు బ్రేకింగ్ న్యూస్ ఏ విధంగా ఉంటుందో తెలుసా, అసలు ఇన్ఫర్మేషన్ని బ్రేక్ చేస్తే అది హెడ్లైన్స్గా ఏ విధంగా మారుతుందో తెలుసా, మెరుగైన సమాజం కోసం నేను ఒక మేము ఒక టీవీ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నామని చెప్పి టూ థౌజండ్స్లో స్టార్ట్ అయిన ఒక టీవీ న్యూస్ ఛానలే టీవీ నైన్ మెరుగైన సమాజం కోసం. ఈ ట్యాగ్ లైన్ని నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను, ప్లీజ్ don't mind. వీడియోని చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను అన్ని వీడియోస్ని వ్యూస్ కోసం చేయనండి, ఈ వీడియో వ్యూస్ వస్తే బాగుంటుంది అని చెప్పి కోరుకొని చేస్తున్న ఒక వీడియో. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి నా గురించి బాగానే తెలుసు. సరే, అసలు టూ థౌజండ్స్లో ఇంత పెద్ద రెవల్యూషన్గా స్టార్ట్ చేసిన ఒక టీవీ నైన్ ఈరోజు ఎంత నాసిరకంగా మారిందంటే, టీవీ నైన్ మెరుగైన సమాజం కోసం అని చెప్పుకుంటే అస్సలు సూట్ కాదు. టీవీ నైన్ ఇది నాసిరకమైన సమాజాన్ని తయారు చేయడం కోసం అని చెప్తే యాప్ట్గా సూట్ అవుతుంది. అసలు ఇంత బలమైన క్రిటిసిజంని నేను పెట్టడానికి కారణాల్ని, పెట్టడానికి ఎందుకు పెడుతున్నానో కారణాల్ని వన్ బై వన్ చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను టీవీ నైన్కి ఒక పెద్ద ఫ్యాన్, చాలా చాలా పెద్ద ఫ్యాన్. నేను స్కూల్ చదువుకునే రోజుల్లో నేను కూడా చాలా మంది లాగే సినిమా ఛానల్లో, అసలు మ్యూజిక్ ఛానల్ చూస్తున్నప్పుడు, అసలు టీవీ నైన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన న్యూస్ తర్వాత సీరియస్లీ అసలు సమాజంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, అసలు సమాజంలో మంచి విషయాలు కానివ్వండి, చెడు విషయాలు కానివ్వండి, అసలు ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి, అసలు రాజకీయం పట్ల మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు రాజకీయం పట్ల ప్రతి యువతకి ఇంపార్టెన్స్ ఉండాలి, ప్రతి యువతకి ఒక నాలెడ్జ్ అనేది ఉండాలి అనే విషయాన్ని నాకు ఫస్ట్ టైం స్పార్క్ కలిగించిన ఒక ఛానల్ టీవీ నైనే. సో నాలాగా చాలా మందికి కూడా ఈ స్పార్క్ కలిగే ఉంటుంది టీవీ నైన్ వల్ల. సో ఒక టీవీ నైన్ ఫ్యాన్గానే నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఒక ఫ్యాన్గా, అరే మన కళ్ళ ముందే ఇంట్రడ్యూస్ అయిన ఒక ఛానల్ అసలు మన కళ్ళ ముందే మనం చూస్తుండగానే ఇంత దారుణంగా మారిపోయింది అనే ఒక బాధతోనే ఈ వీడియోని నేను చేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ పర్టిక్యులర్ పాయింట్లో నా బాధని ఈ టీవీ నైన్ పైన చెప్పుకోవడానికి కారణం ఏంటి అని చెప్పి చెప్పాలంటే Elections అండి. ఎందుకు Elections అని చెప్తున్నానంటే, Elections టైంలో న్యూస్ ఛానల్స్కి చాలా చాలా ప్రము ప్రాముఖ్యమైన పాత్ర అనేది ఉంటుంది. అసలు ఎలక్షన్స్ టైంలో ఏం జరుగుతుంది, పార్టీలు ఏం చెప్తున్నాయి, వాళ్ళ మేనిఫెస్టోస్ ఏ విధంగా ఉన్నాయి, అసలు ప్రజలకి రూలింగ్ పార్టీ ఐదు సంవత్సరాలు ఏం చేసింది, అసలు అపోజిషన్ పార్టీ అంతకు ముందు పనితనం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు వాళ్ళలో మార్పు ఏమైనా ఉందా, వాళ్ళ మేనిఫెస్టో నమ్మశక్యంగా ఉందా, వాళ్ళు ఫ్యూచర్లో ఒకవేళ అపోజిషన్ పార్టీకి అధికారం మనం ఇస్తే వాళ్ళు సరైన రూపంలో చేయగలరా, ఇదంతా ప్రెడిక్షన్సే, ఎవరు ముందుగా చెప్పలేరు. బట్ స్టిల్ జర్నలిజంలో ప్రతిదీ సాధ్యమే. సో వాళ్ళ యొక్క అనాలిసిస్ అంటారు కదా, సో గొప్ప అనాలిసిస్ ఉంది మా యొక్క సర్వే అది ఇది అంటారు కదా, సో అటువంటి వాళ్ళు ఇటువంటి అనాలిసిస్ ని చేయాలి. సో ఇలా చాలా గొప్ప బాధ్యత ఉంది టీవీ ఛానల్స్ కి, మరి ముఖ్యంగా న్యూస్ ఛానల్స్ కి ఎలక్షన్ టైంలో. ఎందుకంటే ఇప్పట్లో డిజిటల్ అయిన ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చేతిలో ఎలా ఏ రోజైతే మనకి స్మార్ట్ ఫోన్ వచ్చిందో ఈ ఎలక్షన్ టైంలో మీరు బయటికి వెళ్తే చూడొచ్చు. అసలు ముఖ్యంగా యువత, మిడిల్ ఏజ్ పీపుల్ చూసుకున్నారంటే చూసేది టీవీ ఛానల్స్నే. అసలు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ పొలిటీషియన్ ఏం మాట్లాడుతున్నాడు, ఏ ప్రామిసెస్ని చేస్తున్నాడు, సో దీన్నంతా చూసే ఒక డెసిషన్ అనేది మనకు తెలియకుండా సబ్ కాన్షియస్ మైండ్లో మనకి రిజిస్టర్ అవుతుంది. సో ఎంత గొప్ప బాధ్యత ఇది న్యూస్ ఛానల్స్కి. మరి ఈ రోజు ఈ ఎలక్షన్స్ టైంలో టీవీ నైన్ లాంటి, టీవీ నైన్ మాత్రమే కాదు, టీవీ నైన్ లాంటి టీవీ నైన్ని స్ట్రెస్ చేసి ఎందుకు చెప్తున్నానంటే అన్నం ఉడికిందా లేదా అని చెప్పడానికి ఒక మెతుకు చాలంటారు. ఇక్కడ ప్రతి మెతుకు ఒకే మెతుకులాగే ఉంది కాబట్టి టీవీ నైన్ దీనికి ఆర్జ్యం పోసింది కాబట్టి నైన్ మనం ఈ రోజు ఎగ్జాంపుల్ గా తీసుకొని చెప్తున్నాం. ఒక టీవీ నైనే కాదు, ఏబిఎన్ కానివ్వండి, టీవీ ఫైవ్ కానివ్వండి, సాక్షి టీవీ కానివ్వండి, ఈటీవీ కానివ్వండి, అసలు ఎన్టీవీ కానివ్వండి, ఏ టీవీ చూసుకున్నా కూడా అన్ని మెతుకు ఒకే మెతుకే. సరే, ఎంత గొప్ప రెస్పాన్సిబిలిటీని వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఈ ఎలక్షన్స్ టైమ్స్లో? ఒకప్పుడు ఎలక్షన్స్ టైమ్స్లో ఒక యాడ్ స్లాట్ అనేది వచ్చిందండి. ఒక స్లాట్ ఇచ్చేవాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ కోసం. అసలు రూలింగ్ పార్టీ కానివ్వండి, అపోజిషన్ పార్టీ కానివ్వండి, అసలు ఈ ప్రజాస్వామ్యంలో పాలు పంచుకునే, I mean ఈ పెద్ద సెలబ్రేషన్లో పాలు పంచుకునే మిగతా పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, సో ఒక చిన్న యాడ్ రూపంలో వాళ్ళ యొక్క క్లిప్పింగ్ని, వాళ్ళ యొక్క వీడియోస్ని టీవీ ఛానల్స్లో ఇచ్చేవాళ్ళు. టీవీ ఛానల్స్ కూడా దాన్ని యాడ్గానే ప్రజెంట్ చేసేవాళ్ళు. సో యాడ్గా ప్రజెంట్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది ఆ పార్టీ యొక్క అడ్వర్టైజ్మెంట్ అనమాట. ఆ పార్టీ మేము ఇది చేస్తామనే ఒక విషయాన్ని, ఆ పార్టీ చెప్పిన విషయాన్ని ఒక మాధ్యమంగా టీవీ ఛానల్లో వీళ్ళు ప్రసారం చేస్తున్నారు. బట్ ఎక్కడ మనకి ప్రాబ్లం వచ్చిందంటే న్యూస్లో ఈ అడ్వర్టైజ్మెంట్ని మనకు తెలియకుండా పాలల్లో నీళ్లను కలిపిన విధంగా వీళ్ళు న్యూస్లో ఈ అడ్వర్టైజ్మెంట్స్ని కూడా డబ్బులు తీసుకొని ఇవ్వడం వల్లే మనకి ప్రాబ్లం వచ్చింది. అసలు న్యూస్ ఏ విధంగా తయారైపోయిందంటే, I mean అది న్యూసే కాదు, బట్ స్టిల్ వీళ్ళు న్యూస్ అనే చెప్తున్నారు కాబట్టి ఈ న్యూస్లో వాళ్ళు ఏ పార్టీకి అయితే డబ్బులు తీసుకొని ఉంటారో, ఏ పార్టీకి అయితే ఒక ప్రమోషనల్గా, ఒక ప్రమోషనల్ యాడ్ ఏజెన్సీ లాగా పనిచేస్తారో ఆ పార్టీకి సంబంధించిన విషయాన్ని ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా కాకుండా న్యూస్లోనే ఒక ఇన్ఫర్మేషన్గా, సమాచారంగా మనల్ని అందించి మనకు తెలియకుండా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఒక విషయాన్ని వాళ్ళు ఏదైతే చెప్పాలి అనుకున్నారో ఆ విషయాన్ని రిజిస్టర్ చేస్తున్నారు. సో టీవీ నైన్ అయితే మరీ దారుణంగా రూలింగ్ పార్టీ అయిన వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి యాడ్ ఏజెన్సీ లాగా పనిచేస్తూ ఉంటే, ఎన్టీవీ కూడా, టీవీ నైనే కాదు ఎన్టీవీ కూడా దీనికి తోడై యాడ్ ఏజెన్సీ లాగా పనిచేస్తుంది వైఎస్ఆర్సీపీకి. సాక్షి విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇకపోతే ఏబిఎన్ ఎంత పచ్చగా తెలిసిపోతుంది. అసలు రూలింగ్ పార్టీ పచ్చ ఛానల్ అని చెప్పినా కూడా అసలు రూలింగ్ పార్టీ దాన్ని పచ్చ ఛానల్ అని చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ప్రజలకే తెలిసిపోవట్లేదా వాళ్ళు ఇచ్చే న్యూస్ని బట్టి? ఎంత ఓపెన్గా మీరు ఎంత పచ్చ ఛానల్ అయినా కూడా, మీరు ఎంత టీడీపీ ఫేవరబుల్ ఛానల్ అయినా కూడా, మీరు కూడా జర్నలిజం, అసలు ఆర్కే గారు గొప్ప జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు కదా, జర్నలిజంలో చాలా విషయాలు ఇలాగే చేయాలని చెప్పి వీకెండ్ విత్ ఆర్కే ప్రోగ్రామ్ చూస్తే అసలు ఎన్ని విషయాలు చెప్పుకుంటారు ఆయన. సో యాజ్ అ జర్నలిస్ట్గా మీకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. మీరు కొత్తగా పుట్టుకొచ్చిన జర్నలిస్ట్ కాదు, అసలు మీ పైన మాట్లాడే సీన్ కూడా నాకు ఉందో లేదో తెలియదు, కానీ ఒక సామాన్య వ్యూవర్గా నేను చెప్తున్న కొన్ని విషయాలు ఇది. అసలు ఏ రోజో జర్నలి ఎప్పటి నుంచో జర్నలిజంలో ఉన్నారు ఆర్కే లాంటి వారు, మరి మీకు ఇది తగునా? అసలు ఇంత ఎలక్షన్స్ టైంలో, మిగతా టైంలో మీకు కావాల్సిన విషయాన్ని మీరు చెప్పుకోండి పర్వాలేదు, బట్ ప్రజాస్వామ్యంలో అతి గొప్ప పండగగా ప్రతి పౌరుడు పాలు పంచుకునే, మతంతో కులంతో సంబంధం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా ప్రతి యువకుడు పాలు పంచుకునే ఒక పెద్ద పండగ కదా ఈ డెమోక్రసీ. అసలు భారతదేశం గొప్ప డెమోక్రసీ, పెద్ద డెమోక్రసీ కదా. మరి ఇటువంటి డెమోక్రసీ ఫెస్టివల్ జరుగుతున్న కాలం, పండగ జరుగుతున్న కాలంలో కూడా ఈ విధంగా మీకు కావాల్సిన విషయాన్ని, మీకు నచ్చిన పర్సనల్ ఎజెండాని డబ్బులు తీసుకొని మరి ఉంటున్న పర్సనల్ ఎజెన్సా ఎజెండాని ప్రజల పైన న్యూస్ లాగా సమాచారాన్ని అందిస్తున్నారని చెప్పి ఏ విధంగా రుద్దుతారండి ప్రజలకి? I mean సబ్స్క్రైబర్స్కి కానీ వ్యూవర్స్కి కానీ చెప్తున్న విషయం ఏంటంటే, దయచేసి ఈ న్యూస్ ఛానల్స్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూడడం అనేది మానేయండి. ఎస్, ఒకప్పుడు టీవీ నైన్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఒక పందాన్ని అనుసరించారు. ఏంటంటే, అరే మీరంతా మూవీస్ ఇది చూస్తున్నారు, అసలు ఇన్ఫర్మేషన్ని మేము ఎంటర్టైన్మెంట్ని జత చేసి ఇస్తాము అని చెప్పి ఒక పందాలో వచ్చారు. మనం కూడా చూడటం స్టార్ట్ చేసాం. ఇప్పుడు దానికి ఒక కొత్త టర్మ్ని కూడా, ఒక పదాన్ని కూడా ప్రవేశపెట్టారు ఇంగ్లీష్లో, ఎంటర్టైన్మెంట్ ప్లస్ ఇన్ఫర్మేషన్ని కలగలిపి ఇన్ఫోటైన్మెంట్గా అంటున్నారు. అటువంటి ఇన్ఫోటైన్మెంట్ని టూ థౌజండ్స్లోనే అందించిన అందించిన ఒక న్యూస్ మీడియా సంస్థ టీవీ నైన్, డౌటే లేదు, I'm a big fan. But ఈ రోజు ప్రాబ్లం ఎక్కడ పోయి ఎక్కడ ఎక్కడ వచ్చిందంటే ఈ కోటెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కోటెంట్, ఎంటర్టైన్మెంట్ కోట్ కోటెంట్ ఎక్కువైపోయి ఇన్ఫోటైన్ ఇన్ఫో ఇన్ఫర్మేషన్ కోటెంట్ తగ్గిపోయింది. మరీ దారుణంగా ఎలక్షన్స్ టైంలో అయితే ఎలాగైపోయిందంటే ఎంటర్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా ఫ్యాబ్రికేట్ అయిపోయి కంప్లీట్గా వాళ్ళకి అనుగుణంగా మార్చేసుకొని అసలు ఎంటర్టైన్మెంట్ని దానికి జోడించి లోకల్ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, చాలా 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 యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళ తమ్నైల్స్ చూస్తే మరి దారుణంగా పెట్టుంటారు. స్టార్ మార్క్స్ పెట్టి బూతులండి అవి, దానికి బూతులు చెప్పలేక స్టార్ మార్క్స్ పెట్టి చాలా చీప్గా కొన్ని తమ్నైల్స్ని పెట్టుంటారు. ఆ రేంజ్కి దిగిపోయాయి ఇంత గొప్ప గొప్ప న్యూస్ ఛానల్స్ అంతా యూట్యూబ్ ఛానల్స్లో. వాళ్ళ తమ్నైల్స్ చూడండి మీరు, అసలు టీవీ నైన్ తమ్నైల్స్ కానీ, ఎన్టీవీ కానీ, ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ తమ్నైల్స్ చూడండి, ఎంత దిగజారిపోయి వాళ్ళ యొక్క పర్సనల్ ఎజెండాని ప్రజలపైన రుద్దుతున్నారు. సో ఇది Elections టైం. సో ఇది Elections టైం. నా నా పర్సనల్ రిక్వెస్ట్. సో నేను ఒకరిని తలుచుకుంటే మారుస్తాను, మా నేను ఒకరిని తలుచుకుంటే మారిపోతుందంటే ఖచ్చితంగా మారదు. I'm a very practical man. ఈ వీడియో చేస్తున్న ఉద్దేశం ఏంటంటే ఒక పది మందో, వంద మందో, వెయ్యి మందో, ఎంతమంది చూస్తారో తెలియదు, చూసిన ప్రతి ఒక్కళ్ళకి మైండ్లో ఒక ఆలోచన కలగాలి. అసలు ఈ రోజు ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎవరైనా సరే ఇక మీదట మీరు టీవీ ఛానల్స్ చూసేటప్పుడు, న్యూస్ ఛానల్స్ చూసేటప్పుడు మీ మైండ్లో ఒక విషయం వెలగాలి. అరే వీడు ఏదో ఫ్యాబ్రికేట్ చేస్తున్నాడు, వీడి యొక్క పర్సనల్ ఎజెండాని మన పైన రుద్దుతున్నాడు, అసలు వీడు చెప్తున్న విషయంలో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంతవరకు ఉంది. సో అసలు మనకి ఆలోచన విధానాన్ని కంట్రోల్ చేస్తున్నాడు, మన యొక్క ఆలోచన విధానాన్ని వాడు కంట్రోల్ చేస్తున్నాడు. ఏ విధంగా? సర్వేస్ రూపంలో. ఇంకోటి చాలా దారుణమైన విషయం, ఈ సర్వేస్ అని చెప్పి కండక్ట్ చేస్తారు ఈ టీవీ ఛానల్స్. అసలు సర్వే ప్రజలు కూడా మనం ఎలాగైపోయామంటే సర్వే సర్వేస్ని దానిపైన పందాలు కాయడం కానివ్వండి, దానిపైన ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం కానీ, ఈ సర్వే ఇంత వచ్చింది, ఆ సర్వే ఇంత వచ్చింది, అసలు వీడు తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు వస్తుంది, వైఎస్ఆర్సీపీ ఎన్ని సీట్లు వస్తుంది, దానిపైన మనం ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, డిస్కషన్ పెట్టుకోవడం, ఒక సరదాగా రూమర్స్ లాగా మాట్లాడుకోవడం అనేది ఎంత దారుణాతి దారుణమైన విషయం అంటే అసలు సిటిజన్గా మన రెస్పాన్సిబిలిటీని కూడా మనం మర్చిపోతున్నామేమో అనిపిస్తుంది. అసలు ఏ పార్టీకి ఎంత వస్తే మనకెందుకండి, వాళ్ళు పొలిటికల్ పార్టీ, అది వాళ్ళు చూసుకుంటారు. మనకు కావాల్సిన విషయం ఏంటి, అసలు ప్రజాస్వామ్యంలో మన యొక్క పాత్ర ఏంటి? బాధ్యతగా ఓటు వేయడం. ఆ ఓటు వేసే ముందు అసలు నేను వేసే ఒక వ్యక్తి సరైన వ్యక్తా కాదా, అసలు ఈ వ్యక్తి వల్ల సమాజానికి నిజమైన మార్పు ఉంటుందా, సమాజం మెరుగైన సమాజం కోసమా, అసలు ఈ పార్టీకి నేను ఓటేస్తే నిజంగా దేశం బాగుపడుతుందా, దేశం ముందుకు వెళ్తుందా, ఈ విషయాన్ని మాత్రమే మనం ఆలోచించాలి. We are middle person, we are middle man as a people, as a citizen. మనకి ఏ పార్టీతో సంబంధం లేదు. అసలు మనం ఓటుకోవడం ఏంటి? మనకు నచ్చిన ఒక పార్టీ ఉంటే ఇది సినిమా కాదు, సినిమా హీరో కాదు. అరే నేను బీజేపీ, నేను తెలుగుదేశం, నేను వైఎస్ఆర్సీపీ, ఏంటిది? యాజ్ ఎ పబ్లిక్ మనం ఈ విధంగా అసలు చెప్పుకోవచ్చా? అసలు ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అన్న విషయాన్ని దయచేసి ఆలోచించండి. మీకు చెప్పేంత గొప్పవాడిని ఖచ్చితంగా నేను అయ్యుండకపోవచ్చు, బట్ మీలో ఒకటిగా నా యొక్క బాధని ఎలక్షన్స్కి ముందు పంచుకోవాలి అనే ఉద్దేశంతో చేస్తున్న వీడియో. నిజంగా ఈ వీడియోలో చెప్పిన విషయాల్ని మీ మనసులో ఎక్కడో ఒక చోట మీకు ఇగ్నైట్ చేసిందా, ఏదో ఒక చోట మీకు మీ ఆలోచనకి పదును పెట్టేలాగా ఉంది అనుకుంటే దయచేసి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ విషయం అందరికీ తెలియాలి. లేకపోతే మీ నోటి ద్వారా అయినా చెప్పండి, పది మందికి పంచండి. And media channels, my humble request, please at least ఈ ఎలక్షన్ టైమ్స్లో అడ్వర్టైజ్మెంట్స్ డబ్బులు తీసుకోండి, అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో డబ్బులు తీసుకోండి, అడ్వర్టైజ్మెంట్స్ని ఇవ్వండి. దానికి సపరేట్గా కావాలంటే ఒక వన్ అవర్ ప్రోగ్రామ్ పెట్టండి. ముందైతే జెమినీ టీవీలో బాక్స్ ఆఫీస్ అని చెప్పి ఒకటి వచ్చేది, ట్రైలర్స్ అంతా ఒక అరగంట వేసేవాళ్ళు. ఆ విధంగా ఒక టైం పెట్టుకోండి.
ఎలక్షన్ క్యాంపైనింగ్ టైం అని ఏదో ఒక టైటిల్ ఇవ్వండి. ఆ టైటిల్ ఇవ్వడంలో మీకు మీరే సాటి కదా, మీకు మేం చెప్పాలా? టైటిల్ ఇచ్చుకోండి, ఒక half an hour one hour slot ఇవ్వండి. ఆ స్లాట్లో అన్ని అన్ని అడ్వర్టైజ్మెంట్స్ని డంప్ చేయండి. ప్రజలు చూస్తారు, అన్ని అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తారు. న్యూస్ న్యూస్ లాగా ఇవ్వండి. దాని తర్వాత మీ యొక్క మనోభావాన్ని, మీ యొక్క పర్సనల్ విషయాన్ని ఇవ్వద్దు. మీరు ఒక సమాజానికి మిర్రర్, డౌట్ లేదు కదా, మీరు మిర్రర్. సో బాధ్యతగా అసలు ఏం జరుగుతుందో ఆ విషయాన్ని సమాజానికి చూపించండి, నిజాన్ని చూపెట్టండి చాలు. సో అదే గొప్ప జర్నలిజం అని చెప్పి నా యొక్క చిన్న అభిప్రాయం. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.